ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రైతులకు పాత పాస్ పుస్తకాలపైన రేవంత్ రెడ్డి షాకింగ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, ఎలాంటి గుడ్ న్యూస్ చెప్పారు, ఎలాంటి షాకింగ్ న్యూస్ చెప్పారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. చివరి చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లేట్ చేయకుండా ఎలాగైతే వెళ్ళిపోదామండి మనం. Telangana Bhubharati record of right in land చట్టం 2025 గెజిట్ విడుదలైంది అనమాట. అంటే కొత్త చట్టం వచ్చింది. అయితే తెలంగాణ భూముల హక్కుల పట్టాదారు పాస్ పుస్తకం 2020లో ధరణి నుంచి సవరించారనమాట. గతంలో ఏదైతే ఉన్నాయో ధరణి ఉండే, ప్రస్తుతానికి భూభారతి అయితే రావడంతో ఇటీవల ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తెచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఇక భూభారతి బిల్లుకు గవర్నర్ కూడా ఆమోదం తెలపడంతో ఇది చట్టరూపం దాల్చగా బుధవారం గెజిట్ అయితే విడుదల చేయడం జరిగింది. కొత్త చట్టం ప్రకారం పంట రుణాల కోసం బ్యాంకులో పట్టాదారు పాస్ పుస్తకం, టైటిల్ డీడ్ సమర్పించాల్సిన అవసరమే లేదంటున్నారు. అంటే గతంలో ఏం చేశారంటే ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అంటే ఆ పాస్ పుస్తకాలు ఇస్తేనే లోన్ ఇస్తామన్న విధంగా ప్రస్తుతానికి అలా అవసరం లేదు. ఎందుకంటే ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం 2 లక్షల వరకు ఎలాంటి తనిఖీ లేకుండా ఇవ్వాల్సిన బాధ్యత బ్యాంకులకు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ ఏదైతే తెలంగాణలో మరొక వాదన వినిపిస్తుంది అనమాట. ఎలక్ట్రానిక్ రికార్డులు పరిశీలించి రికార్డులో బ్యాంకులో పంట రుణాలు తీసుకున్నట్లయితే బ్యాంకులు నమోదు చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ బ్యాంకులు రైతుల నుంచి పట్టాదారు పాస్ పుస్తకాలు అడగొద్దని చెప్పేసి ఆ జీవో అయితే వచ్చిందనమాట. గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి ఇప్పుడు చాలామంది కొత్త రుణాలు తీసుకున్నారు, వాళ్ళ పరిస్థితి ఏందని చెప్పి చాలామంది అయితే మరి పట్టా తీసుకున్నారు వారికి ఎలా అని అడుగుతున్నారు. రైతులు పంట రుణం చెల్లిస్తేనే వెంటనే రికార్డును నవీకరించి ఉంటుంది. వ్యవసాయేతర భూములు వివరాలతో పాటు అపాధి భూముల కోసం ప్రత్యేకంగా పోర్టల్ సిద్ధం చేయనున్నారు. ఇక రైతుల కోసం తీసుకున్న పంట రుణాలు కట్టకపోతే ఆ రుణం వసూలు కోసం జిల్లా కలెక్టర్ సంపాదించాల్సి అయితే ఉంటుంది. కొత్త చట్టం ప్రకారం రికార్డులు అంటే మొత్తం టోటల్గా మారిపోయిందనమాట. ఇక రికార్డులు ఎప్పటికప్పుడు నవీకరిస్తారు. కొత్త చట్టంలో అప్పీలు వ్యవస్థను పునరుద్ధరించడం, తహసీల్దార్ నిర్ణయాన్ని 60 రోజుల్లోగా ఆర్డీఓ, ఇక ఆర్డీఓ నిర్ణయంపై కలెక్టర్లకు అప్పీల్ చేసుకునేటువంటి అవకాశం ఇచ్చారు. ప్రతి కమతం సరిహద్దులను పక్కగా కొలిచి ఆ హద్దులకు చెందిన వివరాలతో భూ ఆధార్ కార్డులు జారీ చేయనున్నారు. ఇక భూభారతి చట్టం అమలు కోసం ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేయాల్సి ఉంటుంది. నోటిఫై చేసినటువంటి రోజు ఈ చట్టంలో అమల్లోకి అయితే రానుందనమాట. మొత్తానికి ఇప్పుడు చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే, మేము కొత్తగా లోన్లు అంటే దాదాపు 21,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం విడుదల చేయడంతో 4 విడతల్లో మరి ఆల్రెడీ లోన్ తీసుకున్నారు. బ్యాంకుల దగ్గర కొంతమంది ఏమో అదైతే పట్టా పాస్ పుస్తకం పెట్టారు. కానీ తెలంగాణలో మరొకటి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా పట్టాలు అనేది కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఇవ్వాలని చూస్తున్నారు అనమాట. బుక్ అనేది మార్చబోతున్నారు. మరి అందుకనే చెప్పేసి అక్కడ ఉన్న బుక్కులు అనేది అలా ఉన్నా అడిగినా ఒకవేళ అడగకపోయినా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కాబట్టి ఆ సోషల్ మీడియా కథనాలు అయితే వస్తున్నాయండి, వార్తలు అండి. మొత్తం మీద అయితే కొత్తగా లోన్ తీసుకునే వారికి కూడా అవకాశం కల్పించే విధంగా పట్టాలు కూడా అడగొద్దని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆర్డినెన్స్ అయితే.